ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు చివరికి కాంగ్రెస్లో ప్రధానమైన నాయకులు సందీప్ దీక్షిత్ గారు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలోనే మీడియా సమావేశం పెట్టి పోలింగ్ శాతం పన్నెండు పాయింట్ ఐదు ఎక్కువ ఓట్లు ఆంధ్రప్రదేశ్లో లెక్క పెట్టారు, ఇంత వ్యత్యాసం ఏంటి, ఈ ఈ గెలు ఈ ఫలితాలను ఎలా నమ్మాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఫలితాల గురించి మాట్లాడుతూ మేము కోర్టుకు వెళ్తాము అని చెప్పి అంటూ ఉన్నారు. అది ఆగట్లే. కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వివిధ సంస్థలు, పార్టీలు ఇవన్నీ. సో ఒక్కసారి మనం ఇవన్నీ కనుక నిజమేనని చెప్పి అనుకోండి, చాలా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఎక్కడ క్లారిటీ ఇవ్వట్లేదు, మరి భయపడుతున్నారేమో తెలియదు నాకు. బట్ మనకు మన మనకు ఒకటైతే బలంగా అనిపించాలి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగానే ఇటువంటి కుట్ర జరిగి ఉంటే, మోసం చేసి ఆయన కనుక ఓడించి ఉంటే, సో దీని వెనక ఎవరున్నారు? ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ శక్తులా, లేకుంటే అత్యంత భయంకరమైన పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారా, లేకుంటే ఇద్దరూ కలిపి ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షం వహించడం డెఫినెట్లీ పెత్తందారులకు నచ్చదు. పేదలు కనుక జగన్ గారు ఇలాంటి అవకాశాలే కల్పించుకుంటూ పోతే నెక్స్ట్ పది పదిహేను సంవత్సరాల్లో వాళ్ళ జీవితాలు పూర్తిగా మారిపోయే పరిస్థితి వస్తే మా ఆధిపత్య భావాజాలానికి గండి పడుతుంది అని చెప్పి కొన్ని శక్తులు భయపడ్డాయా? జగన్ ఇలాగే కొనసాగితే విద్య, వైద్యం, ఈవెన్ సామాజిక పరంగా కూడా విప్లవాత్మకమైన మార్పులు జరిగితే కంప్లీట్గా మా మనుగడే ప్రశ్నార్థకం అవ్వడం కాదు, మా ఆధిపత్య భావాజాలం నదిలో కొట్టుకుపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రూపంలోనైనా సరే అధికారం నుంచి తప్పించాలి అని చెప్పి ఏవైనా శక్తులు ప్రయత్నాలు చేశాయా? లేదు అంటే జగన్ కంటిన్యూ అయితే రాజకీయంగా మనం మనకి ఇంకా మనుగడే ఉండదు. ఏ రూపంలో అయినా జగన్ అధికారం నుంచి దించకపోతే ఇక మనం భవిష్యత్తులో రాజకీయాలు చేసే పరిస్థితి కూడా ఉండదు. పూర్తిగా ఆయన ఇటువంటి పాజిటివ్ పాలన చేసుకుంటూ పోతే అని చెప్పి ఏమైనా రాజకీయ శక్తులు భయపడ్డాయా? రాజకీయ శక్తులు అందులోనూ మళ్ళీ పెత్తందారు మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అండ్ కనిపించని పెత్తందారులు వీళ్ళందరూ కూడా ఏకమయ్యారా? ఇటువంటి అనుమానాలను మనం కొట్టిపడేసే పరిస్థితి లేదా? నేను అంటున్నది, ఒకవేళ మ్యానిపులేషన్ జరిగి ఉన్నదే నిజమైతే, కనిపిస్తున్న ఆధారాలన్నీ కనుక నిజమే అయితే, నిజమే అయితే సో ఎన్నో శక్తులు చేతులు కలిపాయి అనే ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడో మొదలుపెట్టిన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి వరకు వచ్చి ఆగిన పేదల పక్షం వహించిన వాళ్ళు కష్టాలే పడ్డారు, కష్టాలే పడ్డారు. ఈ విద్యలో, వైద్యంలో, వాళ్ళ బ్రతుకు తెరువులో, జీవన ప్రమాణాల మెరుగుదలలో ఈ స్థాయి పాలకుడు ఎవరు పేదల పక్షం వహించలేదు ఇంతకుముందు. సరే, రాజశేఖర రెడ్డి గారు వహించిన మైట్ బి అప్పుడున్న పొలిటికల్ ముఖ చిత్రం వేరు, అప్పుడున్నటువంటి ఆ సినారియో వేరు, ఇప్పుడు సినారియో కంప్లీట్లీ డిఫరెంట్. సో మరి జగన్ గారు తీసుకున్నటువంటి చాలా సంస్కరణలు రాజకీయాల్లో ఉన్న పెత్తందారులకు నచ్చట్లేదు, రాజకీయాల్లో లేకుండా కనిపించని పెత్తందారులకు నచ్చట్లేదు, ఏమైందో తెలియదు. ఈ ప్రశ్నలకు ఇప్పుడు సందీప్ దీక్షిత్ దగ్గర నుంచి, ఓట్ ఫర్ డెమోక్రసీ దగ్గర నుంచి, మరికొన్ని సంస్థల నుంచి, మరికొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి, మరికొన్ని వ్యక్తుల నుంచి అందరూ లేవనెత్తుతున్నటువంటి అనుమానాలకు సమాధానాలు దొరికేంత వరకు ఈ ప్రశ్న, ఈ అనుమానం ప్రశ్నగానే ఉంటుంది, అనుమానంగానే ఉంటుంది. సమాధానం చెప్పాల్సిన ఎలక్షన్ కమిషన్ చెప్పట్లేదు. సాక్ష్యాలు ఏమో రోజుకొకటి బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇంత చేయాల్సిన అవసరం కనిపించని పెత్తందారులకు, కనిపించే రాజకీయ నాయకులకు ఇద్దరికీ ఉందా, ఏ ఒక్కరికైనా ఉందా? ఏమో రకరకాల చర్చలు అయితే ఆస్కారం ఉంది కదా, రకాల రకరకాల చర్చకైతే. బట్ అదైతే నిజం కదా. ఏం జరిగిందో తెలియదు కానీ ప్రజలు వేసినటువంటి ఓటే ప్రశ్నార్థకమైన ఈ పరిస్థితి అయితే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ఖచ్చితంగా మంచిది కాదు. ఇటువంటి శక్తులు మళ్ళీ కనుక పై చేయి సాధించే పరిస్థితి వస్తే, అవును ఆంధ్రప్రదేశ్ కాకుంటే భారతదేశంలో, తెలంగాణలో కాకుంటే మహారాష్ట్రలో, కాకుంటే గుజరాత్లో, లేకుంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర, అసలు ప్రజాస్వామ్యానికి మంచివి ఇవన్నీ. ఏం చేద్దాం?